కరీంనగర్ నడిబొడ్డున డాక్టర్స్ వీధిలో బాలికల కోసం ప్రత్యేక పాఠశాలను నిజాం కాలంలో నిర్మించారు. తొలుత ఉర్దూ మీడియంతో ప్రారంభమైన బడి ఆ తర్వాత తెలుగు, ఆంగ్ల మాధ్యమాలకు విస్తరించారు. 200 మంది బాలికలు చదువుకుంటున్న పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత వేధిస్తుండగా మరోవైపు సదుపాయాల లేమి శాపంగా మారింది. తరగతి గదులు శిథిలావస్థకు చేరి పెచ్చులూడుతున్నాయని బాలికలు వాపోతున్నారు. వంటశాల పరిస్థితి ఇదేనని భోజన కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వర్షాకాలంలో కూడా మొత్తం వాటర్ ఇక్కడ నిలబడి ఉంటాయి. పోవడానికి ఏమీ లేదు. వాటర్ ఒక పర్టికులర్ ప్లేస్కి వెళ్ళడానికి ఏమీ లేదు. మాకు మంచి ఫెసిలిటీస్ కావాలి. ఇప్పుడు పేరెంట్స్ కూడా అడ్మిషన్ కోసం వస్తే అది మొత్తం ఫెసిలిటీస్ లేకపోతే వెళ్ళిపోతున్నారు, వేరే స్కూల్కి వెళ్తున్నారు. వాష్రూమ్స్ క్లీన్గా ఉండలేదు, వాష్రూమ్స్ కూడా మంచిగా లేదు. పోవాలంటే ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ దాదాపు 200 మంది ఉంటారు. కానీ మాకు ఇక్కడ సరైన సౌకర్యాలు లేవు. వంటగది సరిగ్గా ఉండదు, వాష్రూమ్స్ కూడా సరిగ్గా లేవు. అలానే తినడానికి డైనింగ్ హాల్ కూడా లేదు. కాబట్టి మేము గవర్నమెంట్ని కోరుకునేది ఒక్కటే, మాకు మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలని కోరుకుంటున్నాం, కొత్త భవనం ఇవ్వాలని కోరుకుంటున్నాం. వర్షాకాలం కూడా ఎక్కువగా పెంకులు ఊడిపోవడం, గోడలకి క్రాక్స్ రావడం అనేది, బిల్డింగ్ అనేది శిథిలావస్థలో ఉంది. కాబట్టి మాకు నూతన బిల్డింగ్ కావాలని కోరుకుంటున్నాం.
మాకు బాత్రూమ్ సరిగా లేదు, ఇబ్బంది అవుతుంది. స్కూల్ బిల్డింగ్ పాతవి, వర్షం పడితే నీళ్ళు వస్తున్నాయి. బిల్డింగ్ కూలిపోతుంది, భయం అవుతుంది. మాకు కొత్త బిల్డింగ్ కావాలి.
రేకుల షెడ్డు బాగాలేదు, వాన పడితే ఊరుస్తుంది, వంట చేయడానికి ప్రాబ్లం అవుతుంది. ఒకటి కొంచెం ఎందుకంటే మాకు వంటగది కరెక్ట్ ఉంటే వంట చేయడానికి వీలు ఉంటుంది. కొంచెం చెట్లు ఉండుట్లా కొంచెం పురుగు గిట్ట కింద పడతాయని ప్రాబ్లం.
చాలా ఇబ్బంది ఉన్నది, పురుగులు వస్తాయి. ఇప్పుడు 22 ఏళ్ళ చేయబట్టి కానీ మాకు వంటగది వేస్తానన్నారు, ఎవరు వేసిన వాళ్ళు లేరు, ఏం లేరు. చాలా ఇబ్బంది అవుతుంది. ఇక వంటగది లేదు, పైప్ లైన్ లేదు. ఇక ఒక గుంటలాగా ఉంటే ఇక అన్ని గుంటల నీళ్ళు ఇనుకుపోతాయి.
పాఠశాలలో అనేక సమస్యలు ఉన్నాయని ప్రధానోపాధ్యాయుడు తెలిపారు. బడి దుస్థితితో ఆందోళనకు గురవుతున్న తల్లిదండ్రులు తమ పిల్లల్ని చదువుకోవడానికి పంపించడం లేదు. విద్యార్థుల సంఖ్య తగ్గడం వల్ల తెలుగు మాధ్యమాన్ని రద్దు చేశారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే పాఠశాల మూతపడే అవకాశముందని ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉన్నతాధికారులకు, ప్రజాప్రతినిధులకు విన్నవించినా ఫలితం లేదని వాపోతున్నారు.
మా స్కూల్ బిల్డింగ్ చాలా పూర్వకాలంది, అంటే నిజాం కాలంలో కట్టేటువంటి బిల్డింగ్ ఇది. ప్రస్తుతం ఇది శిథిలావస్థలో ఉన్నది. ఇది ఏ క్షణాన్నైనా కూలిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నది. బిల్డింగ్ మొత్తం క్రాక్స్ వచ్చినాయి, పైన పెచ్చులు ఊడిపోయినాయి. వర్షాకాలంలో వర్షం నీళ్ళు కూడా వస్తున్నాయి, లోపలికి గదుల్లోకి వస్తున్నాయి. ఇది సౌకర్యవంతంగా లేదు. ఈ బిల్డింగ్ చాలా డెవలప్డ్ కండిషన్లో ఉంది. దీన్ని ఎంత తొందరగా తొలగించి మాకు కొంచెం కొత్త బిల్డింగ్ కట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ప్రస్తుతం సుమారుగా 200 మంది విద్యార్థులు ఇక్కడ చదువుతూ ఉన్నారు. సరైన స్థితిలో లేకపోవడం వల్ల చాలామంది అమ్మాయిలు భయపడి కొంతమంది వెనక్కి కూడా పోవడం జరుగుతూ ఉన్నది వేరే స్కూళ్ళకు అడ్మిషన్స్కి. మేము దీని బిల్డింగ్ కనుక పక్కా బిల్డింగ్ అయితే మేము అడ్మిషన్స్ కూడా చాలా ఇంకా ఇంప్రూవ్ చేయగలుగుతాము. డ్రైనేజ్ కూడా సిస్టమ్ కూడా లేదు స్కూల్ లోపల. ఇక్కడ నీరు బయటకు వెళ్ళేటువంటి మార్గం లేదు. అన్నీ కూడా ఇక్కడనే ఇంకిపోయేటువంటి పరిస్థితి ఉన్నది నీళ్ళన్నీ కూడా. ఇంకొకటి మా పక్కన ఒక రేకుల షెడ్ కూడా ఉంది, అది కూడా కూలిపోయి ఉన్నది. పక్కన చాలా చెట్లు పెరిగిపోయినాయి, అందులో నుంచి పాములు అవి వస్తూ ఉన్నాయి. కొంచెం అది కూడా నీట్గా చేసి మాకు బిల్డింగ్ కట్టిస్తే మాకు చాలా సంతోషము. ఎందుకంటే పిల్లలకు కూడా ప్లే గ్రౌండ్ కూడా దొరుకుతూ ఉంది. కొత్త బిల్డింగ్ కడితే అదనపు తరగతులకు కూడా అవకాశం ఏర్పడుతుంది. దయచేసి అధికారులు మమ్మల్ని పట్టించుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అందరికీ. ఎస్ఎంసీ కమిటీ వాళ్ళు కూడా చాలాసార్లు దీని గురించి మమ్మల్ని అడిగారు. వాళ్ళు కూడా అది కలెక్టర్ గారికి, గతంలో DO గారికి కూడా వాళ్ళు వినతి పత్రం ఇచ్చారు. మాకు కొత్త బిల్డింగ్ తక్షణమే కావాలని చెప్పి వాళ్ళు గట్టిగా అడుగుతూ ఉన్నారు. కాబట్టి మేము చేయగలిగింది ఏం లేదు కాబట్టి కేవలం అధికారుల దృష్టికి మీ ద్వారా మేము తీసుకువస్తున్నాము.
శిథిలావస్థకు చేరిన పాఠశాలకు కొత్త భవనాలు మంజూరు చేయాలని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.